మాది నవాబ్పేట్ మండల్ చిటిగిద్ద గ్రామం. నా పేరు బక్కన్ నరసింహులు. విషయం ఏమనగా, నేను గత సంవత్సరాల నుంచి ప్రతిసారి ఒక చేనులో మొక్కజొన్న పండిస్తా. ఈసారి కూడా నా పొలంలో సిపి ఎయిట్ ఫైవ్ ఎయిట్ అని మొక్కజొన్న వేసిన. దీనివల్ల నష్టం జరిగింది. అందులో క్రాప్ కూడా సన్నము, చెట్టు సన్నము, ఇగో దాని బుట్ట ఇలా ఈ విధంగా ఇడిచింది. దీని మీద కూడా డిస్ట్రిబ్యూషన్ ఎవరైతే చేస్తారో వాళ్ళకు కూడా కంప్లైంట్ చేసిన. చేసి ఇట్లా వచ్చి చూసిపోయారు. చూసిపోయి మళ్ళీ ఫోన్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ లేదు. బుట్ట వచ్చినాక వస్తామని చెప్పి కూడా ఇప్పటి వరకు కూడా ఎటువంటి స్పందన లేదు. కాబట్టి తగు చర్యకై గవర్నమెంట్కు అప్పీల్ చేస్తున్నాము. ఇక ఏంటంటే దీనికి కొద్దిగా మనకు కొద్దిగా క్రా సీడు తక్కువ పడితే కూడా అక్కడ వేరే సీడు తీసుకొచ్చి వేయించిన ఒక పది పన్నెండు లైన్లు. ఇగో దాని బుట్ట కూడా చూపెడితే ఒకే పొలంలో ఒకటే పొలంలో మళ్ళీ వేరే కూడా కాదు. ఇగో దీన్ని దీని సీడు వేరే, ఇగో దీని దీని సీడు ఇగో ఇలా ఉంది. మరి ఇది eight five eight five eight మాత్రము ఇగో ఇలా ఉంది. కాబట్టి దయచేసి కాబట్టి దయచేసి ఈ ఎయిట్ ఫైవ్ ఎయిట్ సీడ్ మీద మీరు గవర్నమెంట్ తగు యాక్షన్ చర్య తీసుకోగలరు. ఇక ఎవరికి కూడా రైతులకు మోసం చేయకుండా తగు చర్యకై నేను విన్నవిస్తున్నా. దయచేసి పంట పెట్టేటప్పుడు ఎయిట్ ఫైవ్ ఎయిట్ మాత్రము ఇగో నా దగ్గర అయితే ఇట్లా జరిగింది. కాబట్టి మీరు అంతా రైతులు కూడా గమనించి మరి నాకు కూడా నేను చాలా పెట్టుబడి పెట్టిన, దయచేసి మాకు ఏమన్నా సహాయం చే చేస్తారు గవర్నమెంట్ తరఫున. మరి అందుకే ఈ సీడును చూపిస్తున్నాను, రైతులకు మనవి చేస్తున్నాను. అంటే
అన్ని తీసుకున్నావు ఏ మామ తీయకు.
ఇక్కడ గీదాంది చూపెట్టాం కాదు, ఒక తేడా. ఎస్.